హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు పాల పొడితో sweet చేస్తున్నాము. చాలా బాగుంది, మీరు ట్రై చేయండి.
ఈరోజు పాల పొడితో అయితే sweet చేస్తున్నాము. దానికోసం అయితే ఒక కప్పు పాల పొడి తీసుకుంటున్నాను. ఒక కప్పు పాల పొడికి కాలు కప్పు దాకా చక్కెర అయితే సరిపోతుంది. మీకు sweet ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక కప్పు పాల పొడికి ఒక ముక్కాలు కప్పు దాకా నీళ్ళు అయితే కావాలి. నీళ్ళ ప్లేస్లో పాలైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నీళ్ళే యూజ్ చేస్తున్నాను.
పెట్టి ఇప్పుడు చేస్తాను, కానీ ఇది
నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి.
గొంతు కంటే పూసి
ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్స్ అంతా వేసుకోవాలి.
బీడిస్తాను.
ఈ మిక్స్ అంతా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా హీట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మిక్స్ని బాగా కంటిన్యూగా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే తొందరగా అడుగంటేస్తుంది. ఒకసారి వేడి వేయడం స్టార్ట్ అయిన తర్వాత ఇది 5 minutes దాకా టైం పడుతుంది. కంటిన్యూగా కలుపుకుంటూ ఉన్నామంటే 5 minutesలో అయితే ఈ sweet అయితే అయిపోతుంది. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేనేం వేసుకోలేదు. ఇలాచీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కలర్ఫుల్గా ఉండడానికి కోసం అనేసి ఇక్కడ కొద్దిగా సపరేట్ చేసుకుని అందులోకి ఫుడ్ కలర్ వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఇంకొకసారి బాగా మెదిపేసుకునేసి ఒక గిన్నెలోకి వేసుకునేసి గిన్నెకి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇలా మిక్స్ అంతా వేసుకునేసి కేక్ పీసుల్లాగా కట్ చేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడైతే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చేస్తున్నాను. మీరు దీన్ని వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అనే ఆప్షన్ దగ్గర హైప్ ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఇది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.